Welcome to Telugu spicy food channel. Fruit custard తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక అర లీటరు క్రీమ్డ్ మిల్క్ అయినా పర్వాలా, నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు. పాలు పోసుకుని సిమ్లో పెట్టి పాలు కాసుకోవాలి. ఈ కప్తో షుగర్ తీసుకున్నాను. తినే తీపిని బట్టి షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కప్తో షుగర్ వేస్తున్నాను. షుగర్ మెల్ట్ అయ్యే వరకు పాలని మరగనిద్దాం. నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. వెనీలా, బటర్ స్కాచ్ అయితే బాగుంటుంది. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక స్పూన్ తీసుకున్నాను. ఈ స్పూన్తో ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం. కొన్ని పాలు తీసుకున్నాను, ఆ పాలలో వేస్తున్నాను. ఇప్పుడు ఇది పాల్లో మిక్స్ చేసుకుందాం. షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు పొయ్యిని సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ కస్టర్డ్ పౌడరు ఉండలుండలుగా అయిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకుని ఇది యాడ్ చేయాలి. తిప్పుతూ ఉండడం వల్ల కస్టర్డ్ పౌడర్ ఉండలు చుట్టుకోకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత యాపిల్ ఇవి యాడ్ చేస్తున్నాను. ప్రొమోగ్రనేట్, గ్రేప్స్, మ్యాంగో. ఇప్పుడు అన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.